అనగనగా పచ్చని కొండల మధ్యన ధర్మపురి అనే ఒక చిన్న రాజ్యం ఉండేది. ఆ రాజ్యం చూడటానికి ఎంతో సుందరంగా ఉన్నప్పటికీ ప్రజలంటే ప్రేమలేని, కేవలం అధికార వ్యామోహంతో రాజభోగాలను అనుభవిస్తున్న సురేంద్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఒకరోజు మహామంత్రితో,
మహామంత్రి, ఇంత ఖరీదైన వస్త్రాలు బంగారం ధరించి రాజభవనంలో ఎవరూ చూడకుండా కూర్చుంటే ఎలా? నా గొప్పతనం రాజ్యంలో అందరికీ తెలియాలిగా. వెంటనే రాజవీధికి వెళ్లడానికి ఏర్పాట్లు చేయండి. తప్పకుండా మహారాజా. ఎవరక్కడ? మహారాజుగారి రాజవీధి పర్యటనకి అందరూ సిద్ధం కండి.
అలా మహారాజు, మహామంత్రి కొంతమంది సైనికులతో కలిసి రాజవీధిలో వెళుతూ ఉండగా ఒక పేద రైతు మహారాజుకి ఎదురువచ్చి ఇలా అంటాడు.
క్షమించండి మహారాజా, ఈ సంవత్సరం వర్షాలు పడక పంట సరిగ్గా పండలేదు. అందుకని దయ ఉంచి ఈ సంవత్సరం పన్ను నుండి మినహాయించండి అయ్యా. ఏం తమాషాగా ఉందా? రాజ్య ఖజానా మీ కన్నీళ్ల కోసం తెరిచి ఉంచలేదు. పన్ను కట్టకపోతే నీ భూమి ఇల్లు స్వాధీనం చేసుకుంటాం. జాగ్రత్త. పన్ను తీసుకువచ్చి రేపు మహామంత్రి గారిని కలు. వెళ్ళు
అని అనగానే ఆ పేదరైతు చేసేదేం లేక బాధపడుతూ వెళ్ళిపోతాడు. అలా మహారాజు మరికాస్త ముందుకు వెళుతుండగా ఒక చెట్టు కింద చిరిగిన వస్త్రాలతో దీనంగా కూర్చున్న బిచ్చగాడు కనపడతాడు. అతని కళ్లల్లో మాత్రం ఓ తేజస్సు, ధైర్యం కనిపిస్తాయి. సురేంద్రవర్మ ఆ బిచ్చగాణ్ణి చూసి నవ్వుతూ హేళనగా ఇలా అంటాడు.
ఓహో, హాయిగా చెట్టు కింద కూర్చుని చేతిలో గిన్నె పట్టుకుని అడుక్కు తినే ఈ జీవితం బావుందా? చూస్తుంటే కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా. ఏదైనా పని చేసుకుని బ్రతకొచ్చుగా. సిగ్గుగా లేదా ఇలా కూర్చుని అడుక్కోవడానికి? మహారాజా, కడుపు నిండిన మీలాంటి వారికి ఈ ఆకలి బాధ, దీనత్వం గురించి ఎలా తెలుస్తుంది? ప్రజల కష్టార్జితంతో అధికారపు రాజభోగాలు అనుభవించడానికి అందరికీ అదృష్టం ఉండదు కదా మహారాజా. నీకేమైనా మతిపోయిందా? మహారాజుగారితో మాట్లాడుతున్నావని మర్చిపోతున్నావా ఏంటి? లేదు లేదు మంత్రిగారు, నేను నిజమే మాట్లాడుతున్నాను. సింహాసనం మీద కూర్చున్నట్టుండదు కదా సామాన్య ప్రజల జీవితం. ఇలా నాలాంటి వాళ్లు బిచ్చగాడిలా మారిపోవడానికి కారణం ఎవరు? ఇక చాలు నీ అసత్య ప్రలాపన. వింటున్నాం కదా అని నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు. ఇంకొక మాట మాట్లాడేవంటే నిన్ను బంధించి చెరసాల్లో వేస్తాం.
ఇదంతా వింటున్న మహారాజు ఇలా అంటాడు.
నా ముందు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నందుకు నీపైన కోపం రావటం లేదు. కాని సింహాసనం మీద కూర్చుని రాజ్యాన్ని పాలించడమంటే గిన్నెలో భిక్ష అడిగినంత సులభం కాదు. దండయాత్రల గురించి, ఖజానా గురించి ఆలోచించాలి. పొరుగు రాజ్యాల శత్రువులు, ప్రజల సమస్యలు ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ రాజు మాత్రమే చేయగలడు. అవన్నీ చెయ్యాలంటే బుద్ధిబలం ఉంటే సరిపోతుంది మహారాజా. ఒకవేళ నేను రాజుగా ఉండే అదృష్టముంటే మన రాజ్యంలో పేదరికమే లేకుండా చేసి రాజ్యాన్ని సుసంపన్నంగా తీర్చిదిద్దేవాణ్ణి.
ఆ బిచ్చగాడి వాదన విన్న మహారాజు తన మనసులో ఇలా అనుకుంటాడు.
వీడికి రాజుగా పాలించడం ఎంత కష్టమో, ఈ అధికారం ఎంత బాధ్యతతో కూడుకుందో తెలిస్తే కదా. వీడి అహంకారాన్ని, అమాయకత్వాన్ని పోగొట్టాలంటే ఏదో ఒకటి చెయ్యాలి.
చూడు, నీ ధైర్య సాహసాలు మెచ్చుకోదగినవి. నువ్వు రాజుగా ఎంత బాగా పాలించగలవో నాకు చూడాలని ఉంది. కాబట్టి ఒక పనిచేద్దాం. ఈ రోజు నుండి మన ఇద్దరి హోదాలు మార్చుకుందాం. నువ్వు రాజుగా సింహాసనం మీద కూర్చో, నేను బిచ్చగాడిగా మారువేషంలో ఉంటాను. మహారాజా, ఏమిటి మీరంటుంది? ఒక బిచ్చగాడి మాటలు పట్టుకుని వాణ్ణి సింహాసనం మీద కూర్చోబెడతారా? మన రాజ్య పరువు పోతుంది మహారాజా. ఇలాంటి సాహసాలు చేయకండి. లేదు లేదు మహామంత్రి, ఇలాంటి అల్పులకి రాజు విలువేంటో తెలియాలి. ఇంకెప్పుడు సింహాసనమంటే చులకన భావన రాకూడదు అంటే ఇలాగే చెయ్యాలి. చెప్పు, ఏమంటావు? నీకు ఈ ఒప్పందం సమ్మతమేనా? మహారాజా, నా కల నెరవేరడానికి అవకాశమిస్తున్నందుకు ధన్యవాదాలు. నేను దీనికి అంగీకరిస్తున్నాను. నాలుగో రోజు సూర్యోదయం వరకు మాత్రమే ఈ ఒప్పందం. ఏది ఏమైనా నువ్వు రేపు సింహాసనంపై కూర్చుంటావు. నేను ఈ వీధుల్లో మారువేషంలో నీ గిన్నెతో భిక్షాటన చేస్తాను. ఇద్దరం మన పని పూర్తయ్యాక మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం. అలాగే మహారాజా, మీరు చెప్పినట్టే చేస్తాను. మహామంత్రి, వెంటనే మన రాజ్యసభలో అధికారులకి ఈ విషయం చెప్పి తగిన ఏర్పాట్లు చూడండి.
అలా ఇద్దరూ తమ వేషాలు మార్చుకుని బిచ్చగాడు రాజదుస్తుల్లో సింహాసనాన్ని, రాజు బిచ్చగాడి దుస్తుల్లో అదే చెట్టు కింద కూర్చుంటారు. మరుసటి రోజు రాజ్యసభ ప్రారంభమవుతుంది. కొత్తరాజు సింహాసనం మీద కూర్చుని ఉండగా కొత్తరాజు ఏం చెప్తాడోనని సభాధికారులందరూ ఆతృతతో చూస్తూ ఉండగా కొత్త మహారాజు ఇలా అంటాడు.
మహామంత్రిగారు, ఎవరైనా సరే సమస్యలతో వస్తే వెంటనే ప్రవేశపెట్టండి. ఎవరికి అన్యాయం జరిగినా మనమున్నామనే భరోసా కలిగించాలి. అలాగే మహారాజా, కొంతమంది తమరి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. వెంటనే అక్కడున్న వారందర్నీ ఒక్కొక్కరిగా లోపలికి ప్రవేశపెట్టు.
అలా అనగానే ఒక పండు ముసలమ్మ రాజుగారి ముందుకొచ్చి తన సమస్యను ఇలా చెప్తుంది.
ధన్యవాదాలు మహారాజా. కొడుకును పోగొట్టుకుని ఈ వయసులో ఏం చెయ్యాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నాను. మీరే నాకు న్యాయం చెయ్యాలి. ఇంకా నాకంటూ ఎవ్వరూ లేరు. నా కొడుకు సైన్యంలో ఉండి క్రితంసారి జరిగిన యుద్ధంలో వీరమరణం పొందాడు. అప్పటి నుండి కుటుంబాన్ని పోషించే దిక్కులేదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా నాకు న్యాయం జరగలేదు. ఇప్పటికైనా మీరు దయ చూపించండి.
ఒక తల్లిగా మీ త్యాగం వెలకట్టలేనిదమ్మా. సైనికుల కుటుంబాలను ఆదుకోవడం రాజధర్మం. మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇక మీరు నిశ్చింతగా ఉండండి. సైనికాధికారిగారు, ఈ వృద్ధురాలికి ఖజానా నుండి తక్షణమే సహాయం అందించండి. అలాగే సైన్యంలో పనిచేసే వారి కుటుంబాల కోసం వెంటనే సైనిక సంక్షేమనిధి ఏర్పాటు చేయండి. ఇక నుండి రాజ్యం కోసం ప్రాణాలర్పించే సైనిక కుటుంబాల యోగక్షేమాలు చూడటం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయండి.
మహారాజు అలా అనగానే మంత్రులు, అధికారులు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఒక సాధారణ బిచ్చగాడికి ఇంతటి రాజనీతి ఎలా తెలుసని గుసగుసలాడుకుంటారు. ఆ తర్వాత మంత్రి ఇలా అంటాడు.
మరొకరిని ప్రవేశపెట్టండి.
మహారాజా, మన రాజ్యంలో దొంగల భయం ఎక్కువైపోయింది. రాత్రిపూట దోపిడీలు జరుగుతున్నాయి. వ్యాపారం చెయ్యాలంటేనే భయంగా ఉంది మహారాజా. దీనివల్ల ఆదాయం దెబ్బతింటుంది. మీరే ఏదైనా పరిష్కారం చూపించండి. రక్షక భటులందరికీ నా ఆదేశం, ఇకపై ప్రతి వీధిలో రాత్రిపూట ఒకరిని కావలికి తిరుగుతూ దోపిడీలను నివారించండి. భద్రతకు ఆటంకం కలిగించే దోపిడీ దొంగలను కఠినంగా శిక్షించే విధంగా వెంటనే చర్యలు చేపట్టండి. దీనివల్ల వ్యాపారం బాగుంటుంది. దానివల్ల వచ్చే పన్నుల వల్ల రాజ్య ఖజానా కూడా బాగుంటుంది.
ఆ తర్వాత మూడో వ్యక్తిని పిలుస్తారు. అతడొక బిచ్చగాడు.
మహారాజా, చేసుకోవడానికి పని లేక బిచ్చమెత్తుకుంటున్నాను మహారాజా. అందువల్ల లోకంలో చాలా అవమానాలకి, మానసిక క్షోభకి గురయ్యి బతకలేకపోతున్నాను మహారాజా. దయచేసి మీరే సాయం చెయ్యాలయ్యా. మహామంత్రి గారు, రాజవనరులను ఉపయోగించి రాజధాని నలుమూలలా ఉచిత ఆహార శిబిరాలు ఏర్పాటు చేయించండి. నిరాశ్రయుల కోసం ఆలయాల వెనుక ఉన్న ఖాళీ స్థలంలో తాత్కాలిక రాజాశ్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేయండి. మహారాజా, ఇది మేం ఊహించని పరిణామం. నా అనుభవంలో ఎంతోమంది రాజ్యాలను, రాజులను చూశాను. కాని రాజ్యం కోసం ఇంత అద్భుతమైన ప్రణాళికలు వేసిన మహారాజుని ఇంతవరకు చూడలేదు. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది మహారాజా. వెంటనే మీరు చెప్పినవన్నీ అమలుపరుస్తాం.
మరొకవైపు అసలైన మహారాజు సురేంద్రవర్మ బిచ్చగాడి దుస్తుల్లో చేతిలో గిన్నెతో భిక్షాటన చేస్తూ వీధిలో వెళుతూ తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఈ వేషమే ఇంత అవమానంగా ఉంది. మరి జీవితం ఎంత కష్టంగా ఉంటుందో చూద్దాం. నిన్నటి వరకు మహారాజా అని పొగిడిన ప్రజలు ఈరోజు కనీసం నిలబడటానికి కూడా చోటు ఇస్తారో లేదో.
అలా అనుకుంటూ ఒక మహిళ దగ్గర ఆగి మనసు చంపుకుని ఇలా అడుగుతాడు.
అమ్మా, నమస్కారం. బాగా ఆకలవుతోంది. తినడానికి ఏదైనా ఉంటే ఇస్తారా? అన్నం తినక చాలా రోజులవుతోంది.
చూట్టానికి కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకుని బతకచ్చుగా ఇలా అడుక్కోపోతే. అయినా నిన్నని ఏం లాభంలే, నీలాంటి ముష్టివాళ్లు తయారవడానికి ఆ మహారాజుగారే కారణం. ఎప్పుడూ తన రాజభోగాలు తప్ప ప్రజల కష్టసుఖాలు పట్టించుకుంటేగా. నా దగ్గరేం లేదు నీకివ్వడానికి, వెళ్ళు వెళ్ళు. ఆ మహిళ అలా చిరాకుగా అనగానే బిచ్చగాడు ఆశ్చర్యపోయి ఇలా అనుకుంటాడు.
నా పరిపాలన గురించి వీళ్ళు ఇంత నీచంగా అనుకుంటున్నారా? వీళ్ళు అనుకుంటుంది నిజమేనా? నా పరిపాలనలో రాజధర్మం సరిగ్గా లేదా?
అలా తనలో తాను అనుకుంటూ వెళుతూ ఉండగా మిట్ట మధ్యాహ్నం అవడం వల్ల బాగా దాహం వేసి సురేంద్రవర్మ అలసటతో తీవ్రమైన దాహంతో ఒక పాత గుడిసె దగ్గరకు వెళ్లి ఇలా అడుగుతాడు.
అమ్మా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? దయచేసి ఒక చెంబుడు నీరు ఇవ్వండమ్మా. చాలా దాహంగా ఉంది, ప్రాణం పోయేలా ఉంది తల్లి.
అప్పుడు గుడిసెలో నుండి పార్వతమ్మ అనే వృద్ధురాలు బయటకు వస్తుంది. ఆమె ముఖంలో బాధ, నిస్సత్తువ కనిపిస్తాయి. ఎన్ని రోజులైందో అన్నం తినక అనేలా ఉంది ఆమె వాలకం.
ఏం కావాలి నాయనా? నిన్ను చూస్తే చాలా అలసటగా కనిపిస్తున్నావు. కాని నీకు కనీసం మంచినీరు కూడా ఇవ్వలేకపోతున్నా. నన్ను క్షమించు నాయనా.
ఎందుకమ్మా అలా అంటున్నావు? ఇంట్లో ఒక్క గుక్కడి మంచినీరు కూడా దొరకదా?
ఏం చెప్పమంటావు నాయనా, మా తాగునీటి కష్టాలు ఇప్పటివి కావు. ఈ మధ్య రాజుగారు కోటలోని వనాల కోసమని నది నీటిని అటు మళ్లించారు. అప్పటి నుండి మా శివారు ప్రాంతాల్లోకి నీరు రాక చాలా రోజులైంది. రోజుకి ఒక కుండ నీరు దొరకడమే చాలా కష్టంగా ఉంది నాయనా అంటూ ఆమె చేతిలో ఉన్న ఖాళీ కుండను చూపిస్తుంది. అది చూసి బిచ్చగాడి రూపంలో ఉన్న మహారాజు ఇలా అనుకుంటాడు.
నా రాజభోగాల కోసం పేద ప్రజలను ఇంతగా ఇబ్బందులకు గురిచేస్తున్నానా? నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం ఇది. అమ్మా, మరి ఇదంతా మహారాజుగారికి తెలియజేయలేకపోయారా?
ఆ ప్రయత్నం కూడా అయ్యింది నాయనా. కోట వెలుపలే సైనికాధికారి లోపలికి అనుమతివ్వకుండా వెనక్కి పంపించేశాడు. అయినా మాలాంటి పేదవారు చెప్తే వినడానికి ఆ రాతి హృదయపు రాజుగారికి తీరికెక్కడిది? మా గొంతులు దాహంతో ఎండిపోతున్నా పట్టించుకునేవారే లేరు. ఇదంతా విన్న సురేంద్రవర్మ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. తాను విలాసాల కోసం నీటిని దుర్వినియోగం చేయడం, పేదలు త్రాగునీటి కోసం పడే కష్టాన్ని చూసి తనలో తాను ఇలా అనుకుంటాడు.
నేను ఎంతటి అహంకారిని! మంచినీటి సమస్య గురించి తెలిసినా నేను పట్టించుకోలేదు. ఈ రాజ్యానికి రాజుగా ఉండి కూడా నా ప్రజలకు త్రాగునీరు అందించలేని అసమర్థుణ్ణి నేను.
సురేంద్రవర్మ ఆ వృద్ధురాలి దీనస్థితికి బాధపడి ఇంకేమీ మాట్లాడకుండా తలవంచుకుని పశ్చాత్తాపంతో ముందుకు నడుస్తాడు. అలా నడుస్తూ ఉండగా పండ్ల దుకాణం దగ్గర ఆగి ఇలా అడుగుతాడు.
అయ్యా, నమస్కారమయ్యా. చాలా ఆకలిగా ఉంది. చూస్తూ ఉంటే మీరు రైతులా ఉన్నారు. కొన్ని పండ్లిప్పించండయ్యా, ఆకలి తీర్చుకుంటాను. మీకు పుణ్యం ఉంటుంది. నీ పని చాలా బావుంది. ఎలాంటి కట్టం లేకుండానే కడుపుకు తిండి దొరుకుతుంది. కానీ మా రైతుల పరిస్థితి అట్ట కాదు. ఎంత కష్టపడి పంట పండించినా మహారాజు గారికి బలవంత పన్నులు కట్టలేక చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారయ్యా. ఆ పన్నులు తగ్గేదెప్పుడో, మా రైతులు బాగుపడేదెప్పుడో. సర్లే అయ్యా, నీకెందుకులే, ఎందా ఇది తీసుకో
అంటూ కొన్ని పండ్లనిస్తాడు ఆ రైతు. నిజమైన ఆకలిబాధ అనుభవిస్తున్న మహారాజు ఆ పండ్లనే పరమాన్నంగా భావించి తీసుకుని ఇలా అనుకుంటాడు.
ఎక్కడికి వెళ్ళినా నా పరిపాలనలో ఉన్న లోపాలే కనిపిస్తున్నాయి. నిజమైన రాజు సింహాసనంపై కూర్చుని రాజభోగాలు అనుభవించేవాడు కాదు, ప్రజల కష్టాలను తీర్చేవాడు. ఇప్పుడు నా తప్పు నాకు అర్థమైంది
అనుకుంటూ తానుండే చెట్టు దగ్గరికి వెళతాడు. అక్కడ కొంతమంది ఊరివాళ్లు గుంపుగా ఉండటం చూసి ఏం జరుగుతుందో చూద్దామని అక్కడికి వెళతాడు. గుంపులో ఒక రైతు ఇలా అంటాడు.
ఇదిగో ఇదిన్నారా, మన రాజ్యానికి కొత్త రాజు వచ్చాడు. రాజ్యం సుభిక్షంగా ఉండడం కోసం అద్భుతమైన పథకాలు తీసుకొచ్చాడు. రాజంటే ఎట్టా ఉండాలో అతని సూత్తే అర్థమవుద్ది. ఈ రాజు ఇలాగా కొనసాగితే ప్రజలందరూ శానా సంతోషంగా ఉంటారు. రాజ్యం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అవునవునా రామయ్య, నువ్వు చెప్పేది నిజమే. నేను నటికినన్నా పేదోడికి అన్నదాన సత్రాలు, తాగునీటి వసతులు కల్పించి పన్నులు కూడా తగ్గించాడంట.
ఇదంతా విన్న మహారాజు,
ఒక బిచ్చగాడికి ఉన్న కనీస జ్ఞానం రాజుగా నాకు లేదు. ఇందుకు నేను సిగ్గుపడుతున్నాను. అయినా ఒక సాధారణ బిచ్చగాడికి ఇంతటి రాజనీతి ఎలా తెలిసింది?
ఇదిలా ఉండగా అనుకున్న ప్రకారం 4 రోజుల గడువు ఆ రోజుతో పూర్తవడం వల్ల సురేంద్రవర్మ, బిచ్చగాడు ఒకరినొకరు కలుసుకుంటారు.
మహారాజా, నన్ను క్షమించండి. మీరు క్షేమంగానే ఉన్నారు కదా? క్షేమంగానే ఉన్నాను మిత్రమా. నీ 4 రోజుల పరిపాలన గురించి విన్నాను. చాలా బాగా చేశావు. మానవత్వంతో మహారాజు ఎలా పాలించాలో చూపించావు. నేను రాజుగా ఉంటే ఎంత కష్టమో నీకు చెప్పాలనుకున్నాను. కాని బిచ్చగాడి జీవితం ఎంత కష్టమో నాకే అర్థమైందయ్యా. నిజమైన నాయకుడిగా ఉండడమంటే తన ప్రజలకు సేవ చేయడం మాత్రమేనని, అది నీవల్లే నాకు తెలిసిందని ఒప్పుకుంటున్నాను. నాకు ఈ కొత్త జీవితం ఇచ్చినందుకు నీకేం బహుమతి కావాలో కోరుకో. మీరు మీ తప్పుని గ్రహించారు మహారాజా. అదే నాకు మీరు ఇచ్చే అతిపెద్ద బహుమతి. మీరు ఒక మంచి మహారాజుగా మారాలని కోరుకుంటున్నాను మహారాజా. కాని ఒక సందేహం మిత్రమా, అడగమంటావా? నిస్సందేహంగా అడగండి మహారాజా. ఇప్పుడు నేను సాధారణ పౌరుణ్ణి మాత్రమే. అసలు నీవెవరు? ఇలా బిచ్చగాడిగా మారటానికి ఏమిటి కారణం? రాజపరిపాలన గురించి నీకెలా తెలుసు? ఇలా ప్రజల యోగక్షేమాలు ఆలోచించగలిగే తెలివితేటలు ఎక్కడివి నీకు? అభ్యంతరం లేకపోతే చెప్పు. మహారాజా, నేను ఒకప్పుడు ఒక పెద్ద భూస్వామిని. వ్యవసాయం చేస్తూ ఎంతోమందికి అన్నం పెట్టి ఆకలి తీర్చేవాణ్ణి. కాని తమరు విధించిన బలవంతపు ఆదాయపు పన్ను భారం, తమ అధికారుల లంచగొండితనం, పంటకి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం, పెట్టుబడుల అధిక వడ్డీ వంటి సమస్యల వల్ల వ్యవసాయం చేయలేక ఇలా భిక్షాటన చేసుకుంటున్నాను మహారాజా. చాలా బాధాకరం మిత్రమా. అందుకు నన్ను క్షమించు. నా పరిపాలన వల్ల నీలా ఎంతమంది రైతుల జీవితాలు అన్యాయమయ్యాయో అర్థం కావటం లేదు. ఇక నుండి ఇలా జరగటానికి వీల్లేదు. వెంటనే గొప్ప సంస్కరణలు చేపట్టి వ్యవసాయానికి పెద్దపీట వేసి రాజ్యాన్ని సుసంపన్నంగా తీర్చిదిద్దాలి. దానికి నీ తోడ్పాటు కూడా కావాలి. తప్పకుండా మహారాజా, రాజ్యాభివృద్ధిలో నన్ను కూడా భాగస్వామిని చేస్తానంటే చాలా సంతోషం. ధన్యవాదాలు మిత్రమా. ఇక నుండి నిన్ను నా ముఖ్య సలహాదారుగా నియమిస్తున్నాను. వెంటనే మాతో పాటు రాజకోటకు బయలుదేరండి.
అలా అప్పట్నుండి సురేంద్రవర్మ తన మనసు మార్చుకుని సలహాదారునితో కలిసి ప్రజల పట్ల దయా, న్యాయం కలిగిన రాజుగా మారి ధర్మపురి రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తాడు. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే మీకో ప్రశ్న. ఒకవేళ మీరు ఒక్కరోజు రాజుగా మారితే సురేంద్రవర్మ చేసిన ఏ తప్పును మొదట సరిదిద్దుతారు? మీ జవాబును కింద కామెంట్ సెక్షన్లో పంచుకోండి.